అర్హత లేదు. అశోచ్యాన్ అన్వశోచస్త్వం, అశోచ్యాన్ ఏడవకూడని దానికోసం, శోచస్త్వం ఏడుస్తున్నావు నువ్వు. అలా ఏడుస్తూ గొప్ప గొప్ప వాక్యాలు నాకే చెప్తున్నావే ఏదో తెలిసినట్టు. ప్రజ్ఞావాదాంశ భాషసే. గతాసూన్ అగతాసూంచ నా అనుశోచంతి పండితాడ. పండితుడైన వాడు ఇద్దరి కోసం ఏడవాడు. గతాసూన్ పై లోకాలకు వెళ్ళిపోయినవాడు, అగతాసూన్ ఇంకా వెళ్ళిపోయే దానికి సిద్ధంగా ఉన్నవాడు. ఇద్దరి కోసం కాదు పండితుడు ఏడవాడు. నువ్వు ఏడ్చావంటే నువ్వు ఆ పండితుడివి నువ్వు. ఇవన్నీ విషయాలు నేను చిన్నప్పటి నుంచి నేను తెలుసుకున్నాను, అందరికీ చెప్తూనే ఉన్నాను, కానీ మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.